ఏ ఆఫ్ఘనిస్తాన్లోనో సిరియాలోనో పుట్టవలసిన వాడు వీడు. కర్మకాలి ఇండియాలో పుట్టేశాడు.
సెక్రటరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా.
బాధపడుతుంటే అదేదో ప్రతిపక్ష నాయకుల యొక్క కుట్రలాగా, ప్రతిపక్ష పార్టీ ఏదో క్రియేట్ చేసినట్లుగాను, చిచి, ఇలాంటి వాళ్ళని ఎన్నుకున్నందుకు నిజంగా మనసొప్పుతో మనం కొట్టుకోవాలండి.
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే.
ఒక కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. ఒక 1500 పిల్లవాడి ఫీజు కట్టలేకపోతే ఆ తండ్రికి ఎదురయ్యేటువంటి అవమానం అంతా ఇంత కాదు. ఉన్నది ఉన్నట్లు ముక్కు మీద గుద్దడమే నాకు తెలుసు తప్పే ఇంకెవరికి బానిసలాగా తొత్తులాగా పనిచేయడం నాకు చేత కాదు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. ఈరోజు ఒక వెధవ గురించి మనం మాట్లాడుకోవాలండి. వీడున్నాడు చూసారా, వీడి పేరు Kodali Nani. ఏంటండి Kodali Nani? ఎప్పుడూ నోట్లో ఏదో ఒకటి నవ్వుతూ ఉంటాడు. వీడు ఏ ఆఫ్ఘనిస్తాన్లోనో సిరియాలోనో పుట్టవలసిన వాడండి వీడు. పొరపాటున మన కర్మకాలి ఇండియాలో పుట్టేశాడు, భారతదేశంలో పుట్టేశాడు. అందులోకి వీడు తెలుగువాడు కావడం మనం ఏ జన్మలోనూ చేసుకున్నటువంటి పాపం కావచ్చు. ఎందుకంటే అండి, ఇలాంటి ఒక వ్యక్తులు ఉన్నటువంటి సమాజంలో మనం బతుకుతున్నామా అని అనిపిస్తుందండి ఒక్కోసారి. పైగా వీళ్ళు ఒక సామాన్య వ్యక్తిలో లేదో రోడ్డు మీద బెగ్గింగ్ చేసుకునేవాడు, చిన్న స్థాయిలో వ్యక్తులైనా కూడా ఎంత ప్రమాదం రాష్ట్రానికి కానీ తెలుగు వాళ్ళకి కానీ జరగకపోదునేమో. వీళ్ళని ఎప్పుడైతే ఓట్లేసి మనం చట్టసభలకి పంపిస్తున్నామో దాని ప్రభావం అనేది మన మీద మనమే ఒక గుదిబండ వేసుకుంటున్నామేమో అనిపిస్తుందండి. ఎంత దారుణం, ఎంత దారుణమైన విషయాలండి. వింటుంటే చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. నిజంగానే ఇలాంటి వ్యక్తులనా మనం ఎన్నుకున్నది అనిపిస్తుందండి. అసలు నేను ఎందుకు ఇంతగా బాధపడవలసి వస్తుందో ఒక్కసారి ఈ వీడియో చూడండి దయచేసి.
4 లక్షల రూపాయల్లో 2.5 లక్షల కోట్ల రూపాయలు Jagan Mohan Reddy గారు చేసినటువంటి అప్పులు.
అని ఎంత సింపుల్గా చెప్తున్నారండి, ఎంత సింపుల్గా చెప్తున్నారండి.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు,
అసలు వీరికి ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకోవాల్సినటువంటి కర్మ ఏంటి? అసలు ఎవడు తీసుకోమన్నాడు అప్పులు? దానికోసం ప్రభుత్వ జాగీర్లు, ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ధనం ఖర్చు పెట్టడానికి వీళ్ళకి ఎవరండి అధికారం ఇచ్చారు? ప్రజలిచ్చిందే, ప్రజలిచ్చిన అధికారమే. ఎందుకంటే మనం గుద్దినటువంటి ఓట్లే కదండి.
పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ అంటే చంద్రబాబు గారిదా?
ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటరియట్ అని బాబు గారి సొత్తా, చంద్రబాబు గారి బాబు గారి సొత్తా ఇది
చూసారా వీడేం మాట్లాడుతున్నారు చూసారండి? కనీస ఇంగిత జ్ఞానం కాదు కదా, కనీసం జవాబీదారితనం, రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా సెక్రటేరియట్కి తాకట్టు పెడితే చంద్రబాబుకి ఏం సంబంధం అండి? ఏం సంబంధం? రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నులు కట్టేటువంటి ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాన్యుడు, రైతు, కూలి అని సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అది బాధ్యత. ఎవరైనా అడుగుతారు, ఏ ఛానల్ వాళ్ళైనా అడుగుతారు, ఏంటయ్యా ఇన్ని రకాల పన్నులు కట్టి రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసం ఒక సెక్రటరియట్ నిర్మించుకుంటే అసలుకే రాజధాని లేకుండా ఏడుస్తున్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ సెక్రటరీని కూడా తాకట్టు పెట్టడం ఏంటయ్యా అని సామాన్యుడు ప్రశ్నిస్తాడయ్యా. ఈ రాజకీయ నాయకులు ఎన్ని వెధవ తెలివితేటలు చూపిస్తారు అంటే ఎవడు ప్రశ్నించినా కూడా చంద్రబాబు గారి బాబు సొత్తా, మరి నీ బాబు సొత్తారా అది? సెక్రటరీ అనేది నీ బాబు సొత్తా? ఎవడు బాబు సొత్తు? మాది, ప్రజలది, ప్రజల డబ్బది, ప్రజల ఆత్మగౌరవం. పక్క రాష్ట్రాలు అభివృద్ధి చెందుతుంటే మన రాష్ట్రం ఏంట్రా ఇలా తగలడింది, సరైన రోడ్లు కూడా లేవని చెప్పి బాధపడుతుంటే అదేదో ప్రతిపక్ష నాయకుల యొక్క కుట్రలాగా, ప్రతిపక్ష పార్టీ ఏదో క్రియేట్ చేసినట్లుగాను చెప్పుకుంటారేరా. మీ రాజకీయ భవిష్యత్తు కోసం, మీ రాజకీయ ఎదుగుదల కోసం రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని తాకట్టు పెట్టేస్తారా? అసలు ఎందుకు పెట్టాలి మీరు?
తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి,
వాడు కూడా పెట్టాడట ఆస్తులు, వీడు కూడా పెడతాడట. ఏంటండి ఇది? ఎటుపోతుందండి? ఆడు ఒకడు అమ్మాడు, నేను ఒకటి అమ్ముతా, వాడు పెట్టింది నేనే పెడతా, నేను వేరేది పెడతా. ఎంత రెక్లెస్గా మాట్లాడుతున్నారండి.
పలానా ఆస్తి పెట్టకూడదు. అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటరియట్ పెట్టేశారు, సెక్రటరియట్ ఎంత? 10 ఎకరాల పొలం.
చిచి, ఇలాంటి వాళ్ళని ఎన్నుకున్నందుకు నిజంగా మనసొప్పుతో మనం కొట్టుకోవాలండి. సెక్రటరేట్ ఎంత? మా అయితే 10 ఎకరాల పొలం అట, 10 ఎకరాల పొలం అటండి. నిజంగానే మిత్రులారా, దీని మీద ఎలా స్పందించాలో కూడా తెలియనటువంటి సంఘటన. 10 ఎకరాల పొలం అంత నీచంగా కనబడుతుందారా నీకు? ఒకే ఒక్క సెంటు, ఒకే ఒక్క సెంటులో రేకు షెడ్ వేసుకొని చుట్టూ తడికిలు కట్టుకుని పొద్దున్నే 5 గంటలకు లెగిసి పొలం పనులకు వెళ్ళి సాయంత్రం పొద్దుపోయిన తర్వాత ఇంటికొచ్చి అదే ఇంట్లో సెరో ముద్ద తినేసి 40% కుటుంబాలు బతుకుతున్నారు ఆంధ్రప్రదేశ్లో.
ప్లేస్ సరిపోపోయినా ఒకరి కడుపులో ఒకరు తలపెట్టుకొని అదే ఒక ప్యాలెస్ లాగా, ఒక రాజభవనంలా భావిస్తూ ఆనందంగా బతికేస్తున్నారా. మనసులో చిన్న గిల్టీ కూడా లేకుండా ఏంటి నా పరిస్థితి ఇలా అయింది, ఈ రాజకీయ వెధవల్ని ఇలాంటి వాళ్ళని ఓట్లు వేయడం ద్వారా, ఓట్లేసి గెలిపించడం ద్వారా, వాళ్ళ స్వార్థాలకి వాళ్ళు బతకడం ద్వారా నా పరిస్థితి ఇలా తగలడింది అని కూడా కనీసం వాళ్ళ ఆలోచన కూడా లేకుండా భగవంతుడు నాకు ఇచ్చిన దానికి సంతోషపడతానంటూ కొన్ని లక్షల రైతు కుటుంబాలు బతికేస్తున్నాయరా. మీకు పొలం విలువ ఏం తెలుసు? వందల వందల ఎకరాలున్న వారికి ఒక సెంటు భూమి విలువ ఏం తెలుస్తుంది?
దాన్ని తాకట్టు పెడితే దాని విలువ ఎంత? 10 కోట్లు లేకపోతే ఎకరం 20 కోట్లు ఉంటుంది, 2 కోట్లు ఉంటుంది, 20 కోట్లు ఆస్తి. ఒక సచివాలయమే పెట్టారా? నువ్వేం పెట్టలేదా గతంలో? ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు ఒకటి చిల్లర.
కోట్లంటే పేక ముక్కల్లా తీసేస్తున్నారండి వీళ్ళు. ఒక సామాన్య సగటు ఓటు వేసేటువంటి ఓటర్ ఎన్ని బాధలు పడుతున్నారు, ఎన్ని సంకలు లాగుతున్నారండి బతకడం కోసం. పెరిగిపోతున్నటువంటి ఈ ఒక్క ఖర్చులు ఎంత గుదిబండగా మారుతున్నాయి ప్రజలకి అని కనీసం ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి కోట్లంటే పేక ముక్కలా తీసేస్తున్నారండి. ఎవడబ్బ సొత్తు అండి తాకట్లు పెట్టేది వీళ్ళు? ఎవడబ్బ సొత్తు? ఇలాంటి వెధవల్ని మనం ఎన్నుకున్నాం కాబట్టే మన జీవితాలు ఇలా తగలడుతున్నాయి, ఇలా తగలడుతున్నాయి. నిజంగానే చెప్తున్నాను మిత్రులారా, వీడు ఇంత నీచుడని దుర్మార్గుడని తెలియకుండా అమాయకంగా ఏదో వచ్చేసి నాలుగు మాటలు మాట్లాడితే వాడికి ఓట్లెళ్ళి గుద్దేస్తున్నారే, ఒక పార్టీ సింబల్ చూసి గుద్దేస్తున్నారే, పార్టీ నాయకుడిని చూసి గుద్దేస్తున్నారే, కులం చూసి గుద్దేస్తున్నారే ఓట్లు. ఆ తర్వాత వీడు మనకి గుదిబండగా మారుతున్నాడని ఎవరు ఊహించారు? రాజేష్ మహాసేనగాడు ఒక 420 గాడండి వాడు. వాడి మీద ఉన్నటువంటి కేసులు అలాంటివి, వాడి గతంలో చేసినటువంటి అరాచకాలు అలాంటివి. ఈ రోజు వాడి క్షమాపణ చెప్తేనో, లేకుంటే ఒక పార్టీ అధినేత టికెట్ ఇస్తేనో, తన అభిమానకు నాయకుడనో, లేకుంటే తన అభిమాన కులమనో వాడికి ఓట్లేసి గెలిపిస్తే తర్వాత 5 సంవత్సరాల వరకు వాడిని ఏమైనా పీక్కలమా? ఇలాంటి వెధవలనా మన చట్టసభలకు పంపించేది? ఇలాంటి వెధవలనా మన నెత్తి మీద పెట్టుకునేది? రాజకీయ నాయకుడు అంటే ప్రజలకి సేవ చేయడానికి సేవా దృక్పథంతో వచ్చేవాడు అయ్యి ఉండాలండి. ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేవాడు, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టేవాడు రాకూడదు. అది మన ప్రయత్నం, అది మన ప్రయత్నం. మీకు పాత వీడియో చూపిస్తాను మిత్రులారా. ఈ కొడాలి నాని అనే వాడి గురించి ఒక పాత వీడియో
ఆంజనేయ స్వామి చెయ్యరు కొడితే ఆంజనేయ స్వామికి పోయేది ఏమి లేదు, బొమ్మదే. అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు.
చూసారా? ఆంజనేయ స్వామి చెయ్యి విరగ్గొడితే ఆ నా కొడుకుని పట్టుకోవడం మానేసి వాడు ఎవడు అలా చేశాడు, ఎంత మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, ఎంత దారుణమైన చర్య చేయడానికి కారణం అవడం చెప్పి పట్టుకోవడం మానేసి, వాడిని కొట్టడం మానేసి, ఇంకొకసారి అలా చేయకుండా వాడికి భయం ఏర్పాటు చేయడం మానేసి, ఆంజనేయ స్వామికి ఏమవుద్దండి, బొమ్మకి ఏమవుద్దండి అంటున్నాడండి వీడు. వీడికా మనం ఓట్లేసి గెలిపించింది.
రెండు తెలుగు రాష్ట్రాల్లో 10 కోట్ల మంది జనం ఉంటే 8 కోట్ల మంది ఆరాధ్య దైవంగా చూస్తారు ఆంజనేయ స్వామిని. ఒక ధైర్యానికి, సేవకి, నిజాయితీకి, అంకిత భావంకి ఒక బ్రాండ్ అంబాసిడర్లా చూస్తారా స్వామిని. అలాంటి దైవం గురించి మాట్లాడేటప్పుడు కనీసం నోరు అదుపులో పెట్టుకోవాలని కూడా ఇంగిత జ్ఞానం లేదు చూసావా? ఎంతమంది మనోభావాల్ని దెబ్బతీసేలా మాట్లాడతావా? నువ్వు మళ్ళీ మమ్మల్ని పాలించే నాయకుడువా?
లేదు. 10 కేజీలు వెండి ఎత్తుకుపోతే 6 లక్షలు 7 లక్షల రూపాయలు, దాంట్లో మిల్లు కట్టేది లేదు, మిద్దులు కట్టేది లేదు.
అమ్మవారి గుడిలో 10 కిలోలు వెండెత్తుకుపోతే ఎవరికొచ్చేది నష్టం ఉంది? ఒక 7-8 లక్షలు అంటున్నాడండి. 7-8 లక్షలు అంటున్నాడండి వాడు. ఒరే వెధవా, ప్రస్తుత మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఇల్లాలు ఇంట్లో వంట చేస్తుండగా సడన్గా గ్యాస్ అయిపోతుంది. ఆ గ్యాస్ను మళ్ళీ బుక్ చేయడం కోసం, తెచ్చుకోవడం కోసం ఒక 500 రూపాయల కోసం ఎక్కడ అడిగితే పుడుతుందా, ఎవరిని చేయబదులు అడగాల, భర్తకి ఫోన్ చేస్తే ఏమంటాడా, ఈ నెల జీతం ఇంకా టైం పడుతుంది అంటూ కుమిలిపోతుందిరా, ఆవేదనతో రగిలిపోతుందిరా, ఏంటి నా పరిస్థితి అని చెప్పి 500 కోసం ఒక కుటుంబంలో అల్లకల్లోలం అయిపోతుంది ఒక రోజంతా. ఒక 1000 రూపాయలు సంపాదించకపోతే ఒక కుటుంబం చాలా ఇబ్బంది పడుతుంది. ఒక 1500 పిల్లవాడి ఫీజు కట్టలేకపోతే ఆ తండ్రికి ఎదురయ్యేటువంటి అవమానం అంతా ఇంత కాదు. ఒక 4 రోజులు ఒంట్లో బాగోక ఒక సుతారు మేస్త్రి పనికి వెళ్ళకపోతే అప్పులు ఊబులో కూరుకుపోతాడు, కనీసం తినడానికి బియ్యం కూడా ఇంట్లోకి తేలేడు. ఇలాంటి ఒక దారుణమైన బతుకులు ఉన్నటువంటి ఈ సమాజంలో ఒక 1000 రూపాయల కోసం జీవితాలు తలకిందలైపోతుంటే నువ్వు 7-8 లక్షలు అంటావా? ఇదిరా
అంతర్వేదిలో 1 కోటి రూపాయలు రథాన్ని తగలబెడితే ప్రభుత్వం రథం చేస్తుంది, దానివల్ల దేవుడికి పోయేది.
అంతర్వేదిలో రథం తగలబడితే కోటి రూపాయల రథం ప్రభుత్వం చేసి ఇచ్చిందంట. ఒరే, తగలబడింది రథం కాదురా, కోటి రూపాయల డబ్బు కాదు, కోటి మంది ఆవేదన, కోటి మంది ఆత్మక్షోభ. దాన్ని ఎలారా తెచ్చిచ్చేది మీరు? ఇదే మొదటిదా? అంతకు ముందు జరుగుతూనే ఉన్నాయి, కంట్రోల్ చేయలేకపోయారు, అయినా కూడా జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు ఎవరిని పట్టుకున్నారో తెలియదు, ఎవడి మీద కేసు పెట్టారో తెలియదు, అసలు ఏమైందో తెలియదు. ఇంత దారుణమైన సంఘటన 250 దేవాలయాలు ఆంధ్రప్రదేశ్లో Jagan Mohan Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత కూల్చివేయబడితే, దాడులు జరిగితే ఎవరిని పట్టుకున్నాడో తెలియదు, ఇంతవరకు ఏం చర్యలు జరిగినాయో తెలియదు. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి, ప్రతి జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా ఏమి పీకలేని పరిస్థితి. కోటి రూపాయల రథం చేయించారంటే ఎవడబ్బ సొత్తుతో చేయించారా? మా సొమ్ముతోనే కదరా, మేము ఇచ్చేటువంటి దేవాలయాలు వేసేటువంటి కానుకలతోనే కదరా చేశారు, మీ జోబులో నేను చేశారా? ఎందుకు ఇంత నీచంగా దిగజారిపోతున్నారు రాజకీయాలంటే? హిందువులు ప్రశ్నించడం ఆగిపోయిన తర్వాత, హిందువులు ప్రశ్నించడానికి భయపడిన తర్వాత, వీడు నా కులం వాడిని, వీడిని ప్రశ్నించకూడదు అని చెప్పి వెనకడుగేస్తున్నప్పుడు, వీడు నా వర్గం వాడు, వాడు నాకు అభిమాన రాజకీయ నాయకుడు అని ఎప్పుడైతే వెనకడుగు వేస్తున్నామో ఇలాంటి వెధవులందరూ కూడా మన నెత్తిన రాజకీయ నాయకుల్లా తాండవం చేస్తున్నారు, తాండవం చేస్తున్నారు.
ఈ రోజు ఎరా ఎందుకురా అమ్మావు సచివాలయాన్ని, ఎందుకురా తాకట్టు పెట్టావంటే చంద్రబాబు నాయుడు అబ్బసొత్తా అని చెప్పి వాడి మీద నూకుతాడు. మొత్తం వారికి ఏదో చుట్టినట్టు, ఏదో చంద్రబాబు ఆస్తిని తాకట్టు పెట్టినట్టు, చంద్రబాబు ఏదో చేసేస్తున్నట్టు, వీళ్ళ మీద కుట్రలు పండుతున్నట్టు, వాళ్ళకి అనుకూలమైనటువంటి రాజకీయ పార్టీల నుంచి అనుకూలమైనటువంటి ఛానల్స్ నుండి వీళ్ళ వైపు తప్పు చూపిస్తే ప్రయత్నం చేస్తాడు. అదే వీడిని మహాసేన గారిని ఎందుకురా ఇన్ని బూతులు తిట్టావు, ఇంత రకంగా కుట్రలు చేసి ఇన్ని రకాల కేసులు ఉన్నటువంటి వ్యక్తివు నువ్వు, ప్రతి క్షణానికి మనసు మారి ఎత్తు నువ్వు, జిత్తులు మారి నక్కవు నువ్వు, నువ్వెందుకురా ఇలా చేసావు, నీకేం అవసరం ఇప్పుడు మా మీద రాజ్యం వెళ్ళడానికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ఎంత ధైర్యం రా అని చెప్పి వీడిని అడుగుతుంటే ఇదంతా Jagan Mohan Reddy చేపించాడు, Jagan Mohan Reddy కుట్ర అని అటుగంటేస్తున్నారు. ఈ పార్టీ వాళ్ళకి చెప్తే ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళకి చెప్తే ఈ పార్టీ వాళ్ళు, ఇలా వాళ్ళు వాళ్ళు ఆడుకునేటువంటి రాజకీయ చదరంగంలో సామాన్య మనిషి బలైపోతున్నాడు. ఇది ఎప్పుడు గుర్తిస్తారు మిత్రులారా? ఎప్పుడు గుర్తిస్తారు? నిజంగానే చెప్తున్నాను, నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. అధర్మం ఎక్కడ జరిగితే అక్కడ ప్రశ్నించాలి. Jagan Mohan Reddy వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. సుమారు 80కి పైగా వీడియోలు గొంతు మొత్తుకొని, గొంతు సెంచుకొని, గుండెలు బాదుకొని, అయ్యో నా ధర్మానికి జరుగుతుంది అన్యాయం, ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తున్నారే అని అడిగితే ఎంట్రుకు పెగ్గలిగామా మిత్రులారా? ఆ ప్రభుత్వాన్ని కానీ ఆ రాజకీయ నాయకులు కానీ ఎంట్రుకు పెగ్గలిగామా? ఇప్పుడు ఇలాంటి వాళ్ళు కూడా రాజకీయ నాయకుల్లోకి వస్తే, ఈ రాజేష్ మహాసేన లాంటి వాళ్ళు వస్తే వాడిని 5 సంవత్సరాలైనా పీకగలవా? నిన్నాడు ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నాడు చూసారుగా, కాల్ రికార్డు విన్నారుగా. అంత నీచమైనటువంటి భావజాలం ఉన్నవాడు, అంత కుట్రతో నిండి ఉన్నవాడు ఈరోజు ఎమ్మెల్యే అయితే అధికారం వాడి చేతిలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? పార్టీలకు అతీతంగా ముందుగా చెప్తున్న మిత్రులారా, నన్ను అభిమానించేటువంటి నా హిందూ సోదరులారా, ఒక అన్నగానో తమ్ముడుగానో భావిస్తున్నటువంటి నా అన్నదమ్ములారా, నా హిందూ సహోదరి సహోదరులారా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా హిందూ ధర్మానికి మేలు చేసేవాడికి మాత్రమే ఓటు వేయండి అని ఒక ప్రతిజ్ఞ చేయండి మిత్రులారా. కనీసం ఒక అనుకూలమైనటువంటి కామెంట్ పెట్టండి, 10 మందికి అది ఇన్స్పైర్గా మారాలి. లేకుంటే భవిష్యత్తు చాలా చాలా ప్రమాదకరంలో పడే అవకాశం ఉంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. హిందూ ధర్మాన్ని చులకన చేసే ప్రతి ఒక్కడి మీద వీడియో చేస్తూనే ఉంటాను. రేపు నేను పెట్టబోయేటువంటి వీడియో కూడా చాలా చాలా ఆసక్తికరంగా, నిజాన్ని ఉన్నది ఉన్నట్లు ముక్కు మీద గుద్దడమే నాకు తెలుసు తప్పే ఇంకెవరికి బానిసలాగా తొత్తులాగా పనిచేయడం నాకు చేత కాదు. అది నా తల్లిదండ్రులు, నా హిందూ రక్తం నాకు ఇచ్చినటువంటి ఒక వరంగా భావిస్తాను. జై శ్రీరామ్.